అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అందులో ఉన్న కంటెంట్ ఏంటంటే, సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు కొన్ని కొన్ని మంచి లక్షణాలు అయితే మనకి ఉండాలి, కొన్ని కొన్ని లక్షణాలు అయితే మనలో ఉండకూడదు. సో సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనకి ఉండవలసిన మంచి లక్షణాల గురించి అయితే చెప్పాలి అనుకుంటున్నాను. దానికి తోడు మన సమాజంలో మన చుట్టుపక్కల ఉన్న వాటిల్లో జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనల మీద నా ఒపీనియన్ అయితే షేర్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ముందుగా నేను చెప్పాలి అనుకుంటున్నది ఏంటంటే, నేను మాట్లాడే విధానం, ఒక టాపిక్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అంత స్పీడ్గాను అంత అనర్గళంగాను ఉండకపోవచ్చు. నా స్టైల్ ఆఫ్ టాకింగ్ కొంచెం స్లోగాను, నేను ఒక టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కొంచెం స్లోగాను ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను, నా వీడియోస్ని మీరు చివరి వరకు గమనించినట్లయితే, చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని నేర్చుకునే వెళ్తారు, ఏదో ఒక మంచి లక్షణాన్ని మీరు నేర్చుకునే వెళ్తారు. కొంతమంది యూట్యూబర్స్ చాలా బాగా చేస్తారు, వాళ్ళు చాలా అనర్గళంగా మాట్లాడగలుగుతారు, వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ కంటెంట్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్పీడ్గా ఒక విషయాన్ని మీకు చెప్పగలుగుతారు. కానీ నేను చెప్పే విధానం కొంచెం స్లోగానే ఉంటుంది. కానీ నన్ను కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ చాలా కంటెంటే ఉంటుంది. కానీ నాకు ఒక నెటిజన్స్ మీద ఒక నమ్మకం అయితే ఉంది, ఖచ్చితంగా మంచి విషయాలు చెప్పేవారిని ఆదరిస్తారు అనే నమ్మకం ఉంది. నా ఈ చిన్న ఛానల్ని మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను.